ఏంటో తెలుసా? ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నాలో ఆత్మ లేకపోతే మీరు ఎవరన్నా ఉంటారు ఇక్కడ? ఏమండి, ఒక మనిషిలో ఆత్మ లేదు అంటే ఏంటి? ఏం చెప్పండి? చనిపోయిన వాళ్ళతో సమానం, ఇంకా వాళ్ళు పనికిరారు అనమాట. దేవుని ఆత్మ లేకపోతే వాళ్ళు పనికిరారు. ఏమండి, యేసు ప్రభువుని తెలుసుకున్నప్పటికి కూడా ఆ ప్రక్కన వాళ్ళకి కూడా అర్థం కాదు వీళ్ళు దేవుని నమ్ముకున్నారా లేదా అనేటువంటిది. అంతేనా కదా? ఇంకా దేవుడు మనలో ఉంటే గనక అంటాడు ఆయన, పరిశుద్ధాత్మను మీరు పొందుకుంటారు. ఏమంటే పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మీరు ఎలా ఉంటారంటే శక్తిమంతులుగా ఉంటారు. అప్పుడు భూదిగంతాల వరకు కూడా నాకు సాక్షులుగా ఉంటారు అంటాడు ఆయన. శక్తి పొందుకుంటేనే, పరిశుద్ధాత్మ ఉంటేనే శక్తి పొందుకుంటాం. అప్పుడు నీ ఫ్రెండ్స్కి, ఏమండి, నీ ఫ్రెండ్స్తో నువ్వు వెళ్ళినప్పుడు దేవుడు నమ్ముకోవాలిరా, లేకపోతే నరకం ఉందిరా. ఏమండి, మొన్న ఒక పిల్లోడు చనిపోయాడు, 20 సంవత్సరాలు ఉంటాయి కదా. ఏమండి, అన్ని డాన్సులు గట్రా అన్నీ పెట్టారు. ఏమండి, ఎంతో సూపర్గా చేస్తున్నాడు అది ఇది అనుకున్నారు, ఆశీర్వాదం వాళ్ళు చుట్టాలే. ఏమండి, 20 సంవత్సరాలు ఉంటాయి అంతేనా? అంతే, వెళ్ళిపోయాడు. కానీ మనం అలాంటి ఫ్రెండ్స్కి మనం వాక్యం చెప్పగలమండి? ఏమండి, చెప్పగలమా? ఒరే, మనం చనిపోతే కానీ పరలోక రాజ్యం వెళ్ళాలిరా అని చెప్పగలమా? వాడు ఇప్పుడు నమ్ముకుంటాడు ఏంటి నమ్మకం? ఏమండి, వాడికి మరణం వస్తుంది అనుకుంటారండి? 20 సంవత్సరాలు వాడికి మరణం వస్తుంది అనుకుంటారా? చాలా జాగ్రత్త. మనం మామూలుగానే ఉన్నాం అనుకుంటాం. ఎవరు ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకోవాలి అంటే నీవు వాళ్ళకి బోధించాలి. నువ్వు బోధించాలి అంటే ముందు బోధకుడు నీలోకి రావాలి. ఏమండి, పరిశుద్ధాత్ముడు లేకపోతే ఏం చెప్పరండి. ఇక వాళ్ళతో స్నేహం చేసి ఏమవుతుందండి? జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందంటండి. ఏమండి, వీళ్ళు కానీ ఎవరన్నా చుట్టాల ఇంటికి వెళ్ళారనుకోండి, ఇక కుటుంబ ప్రార్థన కూడా లేకుండా ఏమైపోద్ది? ఇక సోదిలోనే పడిపోతాం. ఇంకా అక్కర్లా, ప్రార్థన కూడా అక్కర్లా. దేవుడు ఆయనే వెయిట్ చేస్తూ ఉంటాడు కదా. అందుకే మనం శక్తివంతులుగా ఉండలేం, అవునా కదా? దేవుని శక్తి ఉంటే కనుక ఎండిన ఎముకలకు జీవం వచ్చినట్లు మన పాడైపోయిన బ్రతుకులు నీ ఆశీర్వాదం చూస్తే, అసలు పాత నిబంధనలో చూస్తే గనక దేవుడు ఎలా కాపాడుతానంటాడండి? నీ గర్భఫలం, భూఫలం, పశువుల మందలు, దుక్కిటెద్దులు, ఏమండి అన్ని ఆశీర్వదింపబడతాయి. నీకు దీవెన కలుగునట్లు ఆయన ఆజ్ఞాపిస్తాడు. నీ మీదకి శత్రువులు వస్తే ఒక త్రోవ నుండి 7 త్రోవలు పరిగెత్తుతారంట. ఒక్క త్రోవలో మెల్లిగా వచ్చిన వాళ్ళు ఏమండి దేవుని శక్తి చూసి దేవుని భయం అక్కడికి వచ్చి 7వ త్రోవలు పారిపోతారంటే ఏమండి, బయట వాళ్ళు బాగుంటున్నారా, మనం బాగుంటున్నామా? ఒకసారి చూసుకోండి. ఎప్పుడైనా మన ప్రక్కన వాళ్ళు బాగున్నారా? పూజలు చేసే వాళ్ళు బాగున్నారా? నువ్వు బాగున్నావా? ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు బాగున్నారా? నువ్వు బాగున్నావా? ఏమండి, పరిశుద్ధాత్మ లేకపోతే ఏమండి ఎండిపోయినటువంటి చేను లాంటిదంట. ఎండిపోయిన చేను ఏమండి గింజలు వస్తుందా?
ఏమండి, నువ్వుల తోట వేశారు, ఇంకొక తడి పెడితే సరిపోను. వరి చేను వేశారు, ఇంకొక తడి పెడితే సరిపోను, సరిపోద్ది, మిషన్ దిగదని ఆపారండి వాళ్ళు. ఆపితే ఏమైనా తెలుసా, నేను బకెట్లో పూస్తే బోళ్ళని పైకి తేలిపోతున్నాయి. పంటంతా రెడీ అయిపోయింది. ఇంకొక వర్షం, ఏమండి, ఒక్క వర్షం తగిలితే, ఏమండి, తొలకరి వర్షం కడవరి వర్షం లేకపోతే క్రైస్తవ జీవితానికి ఫలింపనేటువంటిది దానికి ఫినిషింగ్ రాదండి. అర్థమవుతుందండి? కాబట్టి పరిశుద్ధాత్ముడు లేకపోతే మనం అసలు పనికి రామన్నమాట అండి. అసలు క్రైస్తత్వమే లేదు నన్ను అడిగితే. ఎందుకు అంటే యేసు ప్రభుత్వం 3.5 సంవత్సరాలు తిరిగినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేశారంటండి, యేసు ప్రభు నేను చాలా చక్కటి వాక్యాలు, నాకు నచ్చినటువంటి వాక్యాలు, మరి మీకు అందరూ ఎలా విన్నారో నాకు తెలియదు, కానీ నేను వెళ్ళే చోటికి మీరు రాలేరంటే ఎలా, అదేంటది ఆయన రాలేరంటారేంటి, మేము ఎలా అయినా వచ్చేస్తామంటారు. ఎందుకు రాలేరు? పరిశుద్ధాత్మను పొందుకుంటేనే కానీ నా వలె నేను నడిచిన బాటలో మీరు రాలేరన్నారు. పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత యేసు ప్రభు ఎలా చనిపోయారో అలా చనిపోవడానికి ఇష్టపడ్డారు. యేసు ప్రభు ఏ ఉద్దేశంతో ఉన్నారో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడం కోసం దేశ విదేశాలు వెళ్ళారు వాళ్ళు. ఏమండి, అవునా కదా? లేకపోతే ఎప్పుడు చేపలు పట్టుకుందామా ఏమండి అనుకున్నారా అనుకోలేదా? మళ్ళీ వెళ్ళిపోదాం అనుకునేవాళ్ళు, అటు ఇటు చూసేవాళ్ళు, ఏం వర్క్ అవ్వట్లేదు. ఏమండి, ప్రార్థన చేయకపోతే అంటే ప్రార్థన చేద్దామంటే ప్రార్థన రాదు. ప్రార్థన రావాలంటే ఏం చేయాలి? ఉపవాసాలు ఉంటేనే ప్రార్థన చేస్తారు. ఏమండి, ఉపవాస ప్రార్థన అయితే చాలా బాగుంటుంది. మనకు సెట్ అవ్వట్లేదు. నాకు సిటీ అయితే భలే ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు ఎందుకు ఇక్కడ పడేసాడో నాకు తెలియదు, కానీ తెల్లవారి ఏమండి ప్రొద్దు పొడిచి జామైనా కాలేదు అంటాడు ఎవరో పేతురు గారు. అప్పటికే ప్రార్థనలు ఫుల్గా చేస్తా ఉన్నారు. చక్కిల్లా లెక్క పెట్టుకొని ఏమండి ఆర్డర్ చేస్తే మనం ప్రార్థన అయ్యేసరికి భోజనాలు వస్తాయి. ఏమండి, అవునా కదా? ఇక్కడ ఏమో వాసన వస్తుంటే ఆకలి వేస్తూ ఉంటే ఏమండి, అవునా కదా? ఇప్పుడు ప్రార్థన అయిపోతా ఉందనుకోండి, ఎలా ఉంటుందండి? ఇలా ఆర్డర్ చెప్పుకుంటే వచ్చేస్తాయి. అయ్యే 50 మంది కాదు, 100 మంది కాదు, ఎంతమందికైనా ఏంటి చక్కగా ఇలా చెప్పుకుంటే అలా వచ్చేస్తాయి. ఎంత బాగుంటుంది అనిపించింది. కానీ ఎందుకు నన్ను ఇక్కడ పెట్టాడో నాకు తెలియదు. అందరికీ కష్టంగానే ఉంటుంది రావడం. ఏమండి, మేము ముందు రోజు నుంచి కష్టపడతా ఉంటాం. ప్రార్థనలో ఉండడానికి 2 గంటలు ఉండటానికి ఎంతో కష్టం. నలుగురితో ప్రార్థన చేయించాను అనుకోండి, ఏమంటారు? మీరు వచ్చింది లెక్కేయరు ఎవరు కూడా. ఇక్కడ పాటలు అయిపోయింది లెక్కేయరు. ఒకవేళ ఒక వాక్యం అయిపోయినా లెక్కేయరు. లాస్ట్ అండ్ ఫైనల్లో ఉన్న టైం ఎంత అయింది? కరెక్ట్ ముగించింది కుమారి, సూపర్ ఇవాళ. ఏమండి, ఎందుకని? పరిశుద్ధాత్ముడు మనలో లేకపోతే నీకు సంతోషమే ఉంది. ఏమండి, పరిశుద్ధాత్ముడు లేకపోతే మా అమ్మ ఒక్క పాట మిస్ అయితే, ప్రారంభ ప్రార్థన మిస్ అయితే అసలు తట్టుకునేపోయేది. దేవుని స్తోత్రం చెప్తా, అందరికీ వందనాలండి. మా అమ్మ ఒక్క ప్రారంభ ప్రార్థనకైనా సరే పరుగుల మీద వెళ్ళిపోయేది. ముందు వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకునేది, మోకరించి ప్రార్థన చేసుకునేది ఆవిడ. ఏమండి, మళ్ళీ అక్కడ ప్రార్థన అవగానే పలహారం చేత్తో పట్టుకుని వచ్చి మోకరించి ప్రార్థన చేసుకునేది. ఏమండి, అది ఎవరో చెప్తే రావండి. పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే రాగానే దేవుని సన్నిధికి వచ్చి ప్రభువా మీకు వందనాలని ప్రార్థన చేసుకోగలుగుతాం. ఏమండి, ఎంత ప్రార్థన చేసినప్పటికీ కూడా ఏమండి, దేవుని సన్నిధి అంటే ఏంటి? ఎంతో రమ్యమైన స్థలం అంటాడు. ఎందుకని? దేవుణ్ణి మనం కలుసుకోవడం, ఆయన మన కలుసుకోవడం మన జీవితానికి అది ఎంతో ప్రయోజనకరమైనది. ఆయన లేకపోతే ఇంకా వాళ్ళు ఎక్కడున్నప్పటికీ కూడా వాళ్ళ జీవితం వాళ్ళకే విసుగ్గా ఉంటుంది. ఏమండి, భక్తిహీనులు వాళ్ళ ఆలోచనలు వాళ్ళకే వ్యక్తం అయిపోతాయి అంట. ఇది చేద్దాం, అది చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం. ఏమండి, నేను యూట్యూబ్లో చూశాను. అదేంటి అంటే, ఒకళ్ళు వాక్యం పెడతా ఉంటే మెసేజ్లకి ఆన్సర్ ఇస్తూ ఉంది ఒక అమ్మాయి. ఆ మెసేజ్లు ఏం లేకుండా చూసుకో, ఆ మెసేజ్లు చూస్తూ ఉంటే నీ ప్రార్థన సమయం పోద్దని ఒక అమ్మాయి పెట్టింది. ఏమండి, నిజమే కదా? మెసేజ్లు చూసి ఆన్సర్ ఇవ్వడం మొదలు పెడితే వాళ్ళే కామెంట్ చేశారు, వీళ్ళే కామెంట్ చేశారు అని నీ ప్రార్థన జీవితం పోద్దని. నిజమే, మనం వాటిని చూసుకొని వీటిని చూసుకొని కాదు, ఎవరి మాటలు చూసి కాదు, కానీ మన సమయం దేవునికి ఇవ్వగలుగుతున్నామా లేదా, దేవుని కోసం నిలబడగలుగుతున్నామా లేదా. దేవుని స్తుతించే వాళ్ళకి, దేవుని స్తోత్రించే వాళ్ళకంటండి అన్యజనుల యొక్క భూముల్ని ఇచ్చాడంట దేవుడు. నీకేం తక్కువ చేయడు, తక్కువ చేస్తాడండి. అమ్మో మాకు పండగ అంటే మాకు పనులు ఉన్నాయండి, చాలా పనులు ఉన్నాయండి. నిన్న వచ్చాం కదండి, ఇవాళ సరిపోద్దులండి. ఏమండి, నిన్న వచ్చాం కదా, కుమారక్కది యూట్యూబ్లో పెట్టేస్తున్నాడు సాగర్, ఇంక వెళ్ళకపోయినా ఏం పర్లేదు. ఏమండి, చక్కగా అంట్లు తోముకుంటా బట్టలు ఉతుక్కుంటా చూసుకోవచ్చు. ఏమండి, దేవుని సన్నిధి అంటే నిజంగా వాళ్ళు ఇంకా యెరూషలేములో ఉండి ప్రార్థన చేయడం ఆరంభిస్తే పరిశుద్ధాత్ముడు దిగి వస్తే ఎలా ఉందండి? అగ్ని నాలుకలు వారిని తాకిని అంటండి. భాషల్లో మాట్లాడారంటండి. దేవుని మాట్లాడారంట వాళ్ళు. భాషల్లో మాట్లాడడం అంటే కేకలు పెట్టేయడం అని కాదండి. ఏమండి, ఆది సంఘంలో అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయంలో చూస్తే 16 దేశాల నుంచి వచ్చారంటండి. ఏమండి, పెంతెకొస్తు పండుగ అంటే కుమారకు పెడుతుందో లేదో అనుకుంటారు. పెంతెకొస్తు పండుగ రోజు పెట్టమండి, వందనాలమ్మ. పెంతెకొస్తు రోజు పెట్టవా? 16 దేశాలకి ఎవరిచ్చారండి వాళ్ళకి? మామూలుగా మరి ఎవరు చెప్పారు వాళ్ళకి? అంచగాండ్రీలు చెప్పాలా, సంగబిడ్డలు వెళ్ళి చెప్పాలా, ఎవరు చెప్పాలి? పండగ అంటే పండగ యెరూషలేములో జరుగుద్దని వాళ్ళు 16 దేశాల నుంచి వచ్చారంటండి. తీరా చూస్తే ఇక్కడ 120 మంది ఉన్నవాళ్ళు ప్రార్థనలో గడిపినటువంటి వాళ్ళు దేవుని వాక్యాన్ని భాషలతో చెప్పడం ప్రారంభించారు. వేల మంది వచ్చారు. ఏమండి, లక్షల మంది వచ్చి ఉంటారు. ఆ లక్షల మందికి ఎక్కడొకళ్ళు భాషలతో చెప్తున్నారు, అక్కడొకళ్ళు భాషలతో చెప్తున్నారు. తీరా చూస్తే వీళ్ళు ఎవరు? వీళ్ళు గలలీలు అంటండి. అన్ని రకాల భాషలతో చెప్తున్నారు వాక్యం. ఎలా వచ్చిందంటే వాళ్ళకి వాక్యం, ఆ యొక్క భాష ఎలా వచ్చింది?
ఇక దేవుడు అలా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి వీళ్ళు మన భాషతో మాట్లాడుతున్నారు, వీళ్ళకి ఎలా వచ్చు భాష? ఏమండి వీళ్ళకి ఎలా వచ్చు? అదే వాళ్ళు కూడా అంతే. 16 రకాల భాషలండి అక్కడ. ప్రతి ఎవ్వరి భాషతో వాళ్ళు మాట్లాడుతుంటే ఏమండి ఇది క్రొత్త మద్యమేమో. ఏమండి ఏంటంట కొత్త మద్యం అయితే భాషలు వస్తాయా? ఏమండి అప్పుడు పేతురు గారు లేచి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమండి నిజంగా మరి పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే బిగ్గరగా మాట్లాడడం ప్రారంభించాడు. ఏమండి ఇది క్రొత్త మద్యం కాదు, మరి రొద్దు పొడిచి జామైనా కాలేదు, వీళ్ళు మత్తులు కారు. యోవేలు ప్రవక్త ప్రవచించినట్లు అంత్యదినములు యందు నా ఆత్మను మనుషులందరి మీద కుమ్మరిస్తాను అని చెప్పి దేవుడు చెప్పిన వాగ్దానం ఇదే. దేవుని స్తోత్రం చెప్దాం. కాబట్టి మీరు చూస్తున్న మరి ఇదే ఆ రోజున కుమ్మరిస్తానన్న వాగ్దానం. ఆ తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమండి పారిపోయిన వాళ్ళు, ఏమండి అబద్ధం ఆడినటువంటి వాళ్ళు, ఎరగనని బొంకినటువంటి వాళ్ళు ఎలా మాట్లాడారు? నన్నేం చేస్తావురా బాబు అన్నట్టు మాట్లాడారు. ఏమండి మీరు చంపేసి మ్రానును వేలాడదీసి చంపినటువంటి ఆ యేసే క్రీస్తు అని ప్రకటిస్తున్నాం. ఏం చేస్తారు ఇప్పుడు? చంపుతారా? అంతకుముందు ఏమన్నారండి? అంతకుముందు ఏమన్నారు? నాకు తెలియదు, నేను ఎరగను, ఏంటో నా కర్మ ఇలా వచ్చింది కానీ తను తాను శపించుకోవడం మొదలుపెట్టినటువంటి వ్యక్తి ఎలా మాట్లాడు? ఒక ధైర్యంతో మాట్లాడడం. ఆ తర్వాత వాళ్ళ దగ్గర రూపాయలు ఏమీ లేవండి. జేబులో మనకు లేకుండా ఉంటే ఎలాగుంటుందండి? మనకి యేసు ప్రభు లేకపోయినా పర్లా, పరిశుద్ధాత్ముడు లేకపోయినా పర్లేదు, కానీ మన బ్యాగ్లో కానీ జేబులో కానీ డబ్బులు లేకపోతే ఏడు మొహాలే ఉంటాయి మనకి. అదే బ్యాంకులోకి ఓ 10 లక్షలు వచ్చేసినాయి అనుకోండి, ఇక్కడ మీ అంత సంతోషం ఎవరికి? అంతేనే కదా. అదేంటక్క అలాగంటా అంటారేమో, ఎవరికో ఉంటుంది అలాగా. ఏమండి పరిశుద్ధాత్ముడు ఉంటే వెండి బంగారాలు మా యొద్ద లేవు కానీ మాకు కలిగిందే ఇస్తున్నాను అని చెప్పి ఏమండి ఆ నామంలో ఉన్న శక్తి ఏంటో అతను అనుభవించిన తరువాత లేచి లే నడు అన్నాడు. చెప్పగలరండి ఎవరైనా ఆ మాట? చెప్పండి చూద్దాం. ఏమండి మిరియావాళ్ళ ఆయన గారు ఇక్కడే ఉన్నారా? చెవి వినపడుతుందండి? ఏమండి నిన్న హాస్పిటల్కి వెళ్దామని బయలుదేరారంటండి. బయలుదేరదాం అనుకున్నారు. నేను 3 సార్లు చెవి వినబడాలి, ఏసు నామములో చెవి తెరవబడును గాక ఏసు నామములో అని చెప్తే అంటే ఎలాగాక అంద మేరీ. 3 సార్లు ఇలాగా ఏసు నామములో చెవి వినబడును గాక, ఏసు నామములో చెవి వినబడును గాక, ఏసు నామములో వినబడును గాక అంటే ఇదంటే ఇప్పటికిప్పుడే వినబడటం ఆరంభించింది. దేవుని స్తోత్రం చెప్దాం. ఈ హాస్పిటల్కి వెళ్ళమమ్మా అన్నాడు ఆయన. మరి ఏమండి ఇంకా నాకు ఎలా చెప్పాలన్నాను, అంతేగాని చెవి ఇప్పుడే వినబడుతుంది అన్నానండి. ఇక మనకు అంత ధైర్యం కూడా రాదు. పేతురు గారు ఏమన్నారు? లేచి నడు అనేసరికి చీలమండ పెరిగిపోయి గంతులు వేసుకుంటా దేవాలయంలోకి పరిగెత్తాడంట. వాళ్ళు ఇంకెవ్వరు చెప్పినా ఏమండి అద్భుతాలు ఎలా జరిగాయండి? దేవుని మందిరంలోకి వెళ్ళి బోధించేవారంట. బోధిస్తూ ఉంటే వాళ్ళని తీసుకుని చెరసాల్లో వేస్తే కాళ్ళు చేతులకి సంకెళ్ళు, బొండలు అంటారు, వాటిని వేసి ఏమండి ఇంకా ఈ నామం నిమిత్తం ప్రకటించకూడదని కొట్టేసి రక్తాలు గారేలాగా అలా చేస్తే ఏమండి 16 మంది సైనికులను పెట్టి సెక్యూరిటీ పెట్టి ఎవరన్నా వచ్చి తీసుకుపోతారేమో అని అలా పెడితే ఏమండి తాళాలు వేసినవి వేసినట్టే బొమ్మల్లాగా సైనికులు అందరు నిలబడిన వాళ్ళు నిలబడినట్టే సెక్యూరిటీ గార్డ్స్. ఏమండి ఈయన ఎక్కడ ఉన్నాడు? మళ్ళీ మార్కింటి కాడ ప్రార్థనలో ఉన్నాడు ఆయన. దేవుని స్తోత్రం చెప్దాం. దేవదూత వచ్చి లేపి తీసుకెళ్ళిపోయారు. వాళ్ళకి ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. వేసిన తలుపులు వేసినట్టే ఉండేవి, వాళ్ళు మరలా బయట ఉండేవాళ్ళు. దేవుడు ఎన్ని గొప్ప కార్యాలంటే పరిశుద్ధాత్ముడు ఉంటే మాత్రం మన జీవితం చాలా బాగుంటుంది. పరిశుద్ధాత్ముడు ఉంటే ధైర్యంగా ఉంటాం. రోగాలేమి మన ముందు నిలబడవండి. మనలో విశ్వాసం తక్కువయ్యే మనం శోధనలు అనుభవిస్తాం. కానీ ఎక్కువ ప్రార్థనలో గడపాలన్నా ఏంటండి పరిశుద్ధాత్ముడు. అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి ఆయన సహాయం చేయుచున్నాడు. లేద్దాం అనుకుంటాం, లేద్దాం అనుకుంటాం, ఆఖరి టైం అయ్యేదాకా లేవండి. ఏమండి ఆయన ఏం చేస్తాడంట? పాపం సహాయం చేస్తూ ఉంటాడు. బలహీనతలు తీసేస్తాడు, సోమర్తనం తీసేస్తాడు, బద్ధకం తీసేస్తాడు, అజ్ఞానం తీసేస్తాడు, అన్ని తీసివేసి చురుకైన వారిగా నన్ను నిలబెట్టండి అంటే ఏం చేస్తాడు ఆయన? నిలబెడతాడు. ఆయన ప్రార్థన చేయడం నీకు నేర్పించకపోతే, పరిశుద్ధాత్ముడు ఇలా కొట్టి లేకపోతే నీ అంతటి నువ్వు లేవలేవు. నన్ను అడిగితే ఆయన ప్రార్థనలో నడిపిస్తాంట. ఉచ్చరింప శక్యం కానీ మనం యుక్తంగా ఎలా ప్రార్థన చేయాలో తెలియదు. దేవుని దగ్గర పరలోకంలో ఉన్న దేవుడు ఎంత గొప్పవాడో, ఆయనకి ఎలా ప్రార్థన చేయాలో, అసలు నీ అవసరం ఏంటో, అసలు ఏమండి మీరు ఏం అడుగుతున్నారో మీకు తెలియదు అంటాడు. ఏం అడుక్కోవాలో కూడా మనకు తెలియదు అంట. అందుకోసం ఆత్మ మనలోకి వచ్చి ఆత్మ తానే ఏమండి ఉచ్చరింపశక్యం కానీ మూలుగులతో అంటే ఎప్పుడన్నా మూలుగులతో ప్రార్థన చేస్తామా మనం? కాసేపు మనసారా ప్రార్థన చేసామా? కాసేపు ఏడ్చి ప్రార్థన చేసామా? అలాంటప్పుడు జరిగిందా? తప్పకుండా జరుగుతాయండి అలాంటి. దేవుని స్తోత్రం చెప్దాం. ఏమండి అలా మూలుక్కుంటా ప్రభువా నా బాధ నీకే తెలుసు అని ప్రార్థన చేస్తే ఏమండి అది మనం చేస్తే కాదు, పరిశుద్ధాత్ముడు ఏకమై చేసిన ప్రార్థనకి జవాబు రాకుండా మారదు. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలోకి రావాలని మరి తప్పకుండా ప్రార్థన చేసుకోవాలి. వచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి, దేవుని స్తోత్రం, అంతేనా కదా? ఇప్పుడు ఏమండి ఇప్పుడు మనం ఉన్నామండి, ఏమండి మనకు ఆ రోజున పరిశుద్ధాత్ముడు వచ్చేసాడు సరిపోద్దులే, లోకంలోకి వచ్చేసాడుగా ఇంకేంటి రమ్మంటే అంటే నీ హృదయంలోకి నువ్వు ఆహ్వానించాలి కదా ఆయన్ని. ఏమండి నీ హృదయంలోకి ఆయన ఆహ్వానించితేనేనా?
అవునా కదా? కాబట్టి ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి దినం ఈరోజు. ఆయన తప్పకుండా మరి ఏటికి 3 మార్లు పండుగను ఆచరించాలని చెప్పాడు. ఈ పండుగ తప్పకుండా పెద్ద హైలైట్ అయినటువంటి పండుగ. దేవుని స్తోత్రం చెప్దామండి. ఏమండి, యేసు ప్రభు జన్మదినము ఎలాగో, మరణ దినం ఎలాగో, లేచిన దినం ఎలాగో, ఏమండి ఆయన జీవిత చరిత్రకి అలాగే ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, మీతో ఉండడానికి నేను వెళ్ళిపోవడం వల్ల మీకు ప్రయోజనం. నేను వెళ్ళిపోతేనే ఆదరణకర్త మీ దగ్గరికి వస్తారు. ఆదరణకర్త అంటే ఏంటండి? ఆదరణకర్త అంటే ఏంటి? ఎవరన్నా చనిపోయారనుకోండి, మనం వెళ్ళి ఏం మాట్లాడాలో అర్థం కాదు, ఇంకా లేనిపోయిన స్టోరీలన్నీ చెప్పుకొస్తాం. ఏమండి? కానీ ఆదరణకర్త ఉంటే ఎలా ఉంటుంది? ఆయన నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అంటాడు. ఆయనే ఆదరిస్తే గనక అసలు నీ జీవితంలో ఎంత ధైర్యంగా నిలబడగలుగుతావు. ఆయనే ఆదరణకర్త అంట, ఆయన ఉత్తరవాది అంట. నువ్వు తప్పు చేస్తే దేవుని దగ్గర తెలియక చేశాడు, సైతాన్ లాగింది, అనుకోకుండా తప్పిపోయాడు, ఈసారి బాగుంటాడు, నేను సహాయం చేస్తాను, ఇవన్నీ చెప్పేది ఎవరు? ఉత్తరవాది. ఏమండి, అవునా కదా? సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ రవ్వంతా కూడా నీలో తేడా రాకుండా ఉండాలి అంటే, నమ్మకంగా ఉండాలంటే, యథార్థంగా ఉండాలంటే, మరి మనలో వేషధారణ లేకుండా దేవునికి యథార్థంగా నిలబడాలి అంటే ఎవరు? పరిశుద్ధాత్మ, సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తారంట. నామకహాగా ఉండడానికి ఇష్టపడవండి, దేవుని కోసం అంటాం. వారు చరా స్థిర ఆస్తులు అమ్మి ఏం చేశారంటండి? అపోస్తుల పాదాల యొద్ద పెట్టారంట. ఏమండి, చరాస్థిర చెప్పండి, దానికి అర్థం ఏంటో. ఏమండి, చర అంటే ఎక్కడెక్కడో ఉన్నాయి, ఇక్కడున్న స్థిరాస్తులు కూడా. ఏమండి, మనం ఏం చేస్తామండి? దశంభాగం తీయండి అన్నారు అనుకోండి, ఏమండి ఏమంటాం? ఈరోజు మన చేతిలోకి వచ్చినాయి అంతేగాని ఎక్కడో పొలాల్లో ఉన్నాయని తీస్తారండి. ఒక 50 ఎకరం ఉంది, 5 ఎకరాలు తీస్తానంటారా? అలాంటి మహానుభావులు తయారవుదురుగాక దేవుని నామంలో. హల్లెలూయా. ఏమండి, అవునా కాదా? నీ ఆస్తిలో భాగం అంటాడు. ఆస్తిలో భాగాలు కూడా కాదండి. ఏమండి, యేసు ప్రభు చెప్పింది ఏమండి, మరియా ఏమండి తను అత్తరు బుడ్డి పగలగొట్టి నెత్తి మీద పోసి తన జీవితం అంతా అండి. అత్తరు బుడ్డి అంటే మిక్కిలి వెలగల అచ్చ జటామాంసి అత్తరు అంటే దేవుడు వెల కట్టడానికి ఇష్టపడలేదు దానికి. దేవుని స్తోత్రం చెప్దాం. తన జీవితంలో ఒక మరి ఎంతో ప్రేమించి దేవునికి చెయ్యాలి, తన భూస్థాపన నిమిత్తం అలా చేసిందంటండి. ఎక్కడైతే సువార్త ప్రకటింపబడుతుందో అక్కడ ఈమె చేసింది. అది పరిశుద్ధాత్ముడు ఉంటేనే చేయగలరు. అయ్యో బాబోయ్, ఇంత అత్తరు, అది ఎంత కాస్ట్లీయో తెలుసా, అది అమ్మేసి బీదలకు పంచి పెడితే ఎంత బాగుండో. ఎవరంటారండి? స్వప్రయోజనాలు, ఏమండి మోసాలు మనసులో ఉంటే అనుకుంటాం అది ఎంత కష్టమో. అసలు నీ జీవితంలో దేవుని కోసం చేయగలిగినటువంటి దినం నీవు బ్రతికుండంగా ఉంటే, ఇప్పుడు బ్రదర్ చేసినట్టు బ్రతికుంటేనే చప్పట్లు కొడతావు, బ్రతికుంటేనే పాటలు పాడతావు, బ్రతికుంటేనే దేవుని కోసం అన్నీ చేస్తావు. ఏమండి చేయరండి?
చేయరా? ఇప్పుడు కానీ మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకో, గ్రాండ్గా పెళ్లి చేయరా? ఏమండి, మీ దగ్గర ఉంటేనే చేస్తారా? దేవుడి దగ్గర ఏమంటాం? నా దగ్గర ఏమీ లేదయ్యా. ఏమండి, నీకు ఎక్కడ చూపిస్తా సత్తా? నా మొహంలో వాళ్ళు భేదోళ్ళు ఏం చేయలేరంటే నేను భేదరన్నా, ఒకసారి చేసి చూపిస్తాను. ఏమండి, ఎక్కడ కనపడుద్ది సత్తా? కాబట్టి నీ పిల్లల కంటే ఎక్కువగా అంటాడు, నీ కుమారుని కంటే నీ కుమార్తె కంటే ఎక్కువగా నన్ను ప్రేమించని వాడు నాకు పాత్రుడు కాడు. ప్రేమిస్తున్నారా దేవుణ్ణి అలా? ఏమండి, పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేస్తున్నామా? పిల్లల కోసం ఎక్కువ ఖర్చు పెడుతున్నామా? లేకపోతే దేవునికి ఎక్కువ ఖర్చు పెడుతున్నామా? ఏమండి, ఆయన ఏం తీసేసుకోడు, తినడు, నీ ఆస్తి అంతా అక్కడే ఉంటుంది. ఒకవేళ అక్కడ ఉండటం కాదు. ఏమండి, నేను మిషను కొత్తగా నేర్చుకున్నప్పుడు అప్పటి నుంచి ఇచ్చినవి అన్నీ కూడా ఏమండి పెద్ద పెద్ద వడ్డీలు వేసి ఇచ్చేసాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్దాం. నేను చూస్తూనే ఉంటా అన్నీ కూడా. ఏమండి, అవునా కదా? మా అన్నయ్యకి బండి కొనిపెట్టినప్పుడు 6 ఎకరం పొలం వస్తుందండి, అనవసరంగా మీ చెల్లికి కొనిపెట్టండి. ఇప్పుడంట 6 ఎకరం పొలం అక్కడ 60-70 లక్షలు అంట. ఏమండి, ఇక్కడ ఎంత ఇప్పుడు? ఇది ఎంత అవుద్దండి? ఇప్పుడు కొనిపెట్టలేదు ఆయన. ఒక బండి కొనిపెడితే 2 బండ్లు ఇచ్చాడు తర్వాత. ఏమండి, మందిరానికి కాస్తంత పనులు చేయిస్తూ ఉండేదాన్ని. నాకు నేను మందిరం లేక నేను బ్రతకలేనని నీకు తెలుసు కదా ప్రభువా, దెబ్బలాడేదాన్ని. పక్కన మెషిన్ రూమ్ చూసుకుంటే ఈ మందిరం మీదే అరుగు మీదే ఉండి మెషిన్ కుట్టుకుంటే ఎంతో మనసు బాగుండేది. రోజంతా పాటలు వింటే నేను అసలు మందిరం లేకుండా నేను బ్రతకలేనని మీకు తెలుసు కదా అన్న రోజులు ఉన్నాయి. ఏమండి, అందుకే ఏమండి మా చిన్నమ్మ మొన్న అంటున్నారు, అమ్మ అడుగు తీసి అడుగు పెడితే ఏమండి ఏంటి అని మందిరమే కదా, ఇలా అడుగు తీస్తే అడుగు బయట పెడితే ఒక్క అడుగే తేడా మాకు. దేవుని స్తోత్రం చెప్దాం. నీ మందిరం లేకుండా నేను బ్రతకలేనని దెబ్బలాడేదాన్ని దేవునితో. నిజంగా ఒకటి ఇచ్చి చూపించాడు. నిజంగా మరి మనం ఆయన ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటిది. ఇంకా నేను ఏంటి అంటే ఇంకా ఆయన ఏదో నేర్పించాలని కోరిక, ఇంకా బాగా వాడుకోవాలని కోరిక. నేను అడుగుతున్నాను దేవుణ్ణి, ఇంకా అటువంటి మనసు ఇచ్చేసి ఆయన శిష్యులకి ఇచ్చినటువంటి మనసు కూడా నాకు ఇచ్చి ఇవ్వాలని ఈరోజు ఎంతో కోరుకుంటున్నాను ఆయన సన్నిధిలో. కాబట్టి ఆయన వస్తే మాత్రం మన హృదయంలోకి వస్తే, ఈ భూమి మీద ఆయన ఉన్నారు. ఏమండి, పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు రాకడ వరకు ఉంటారు. ఎందుకంటే ప్రతి వ్యక్తిని కూడా యేసు ప్రభు లాగా, అంటే పై రూపం అని కాదు కానీ లోపల ఆంతర్యంలో యేసుని రూపం అలవర్చుట దైవాత్మ క్రియ. ఏమండి, ఆంతర్యంలో యేసుని రూపం వచ్చేస్తంట. ఏమండి, మాటలో కానీ చేతలో కానీ చూపులో కానీ మరి మన సమస్త ప్రవర్తనలో కూడా ఎవరిలా వస్తాం? పరిశుద్ధాత్ముడు ఉంటే అది కాదనుకుంటాం, వెంటనే ఆయన అలా కాదు అంటాడు, వెంటనే సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆయన లేకపోతే మనం యేసు ప్రభు స్వారూప్యంలోకి రాలేం. పరలోకి వెళ్ళాలంటే ఎలాగా? ఆయన స్వారూప్యంలో మారినటువంటి వాళ్ళే, వాళ్ళు పాస్ అయినటువంటి. ఏదో ప్రార్థనకి వెళ్తున్నామండి అంటే వాళ్ళే ఎలాగో సమాధి చేసుకుంటారండి, ఏమండి వాళ్ళే చూసుకుంటారండి. మనం ఎక్కడికి వెళ్తామండి? ఇక్కడ సమాధులు గడవ అవన్నీ అక్కర్లేదండి. ఏమండి, ఎంత సంపాదించో, నాకు ఇల్లు ఉంటుందా లేదా, ఏమండి అలా అనుమానపు ఆలోచనలు ఉంటే అననీయ సప్పీరాలు చాలా దేవుని సంఘానికి ఏమైపోయారండి? అడ్డుబండలు అయిపోయారు ఆ రోజున. ఇంకెవరు కూడా రావడానికి తెగించలేదు. వాళ్ళు సగం దాచుకొని సగం తీసుకొచ్చి ఇచ్చారనమాట కదా. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఉంటే గనక మరి పేతురు గారు ఇలా వెళితే నీడ పడితే ఏమయ్యేవారండి? అందరూ బాగుపడటమే. వాళ్ళు ఏం చేసేవారు? వాళ్ళు చేపలు పట్టుకునేటువంటి వాళ్ళు. ఏమండి, మనుషులు పట్టు జాలరిగా చేస్తానంటే ఎన్నోసార్లు తప్పిపోయే అనుభవాలు. నువ్వు నేను కూడా అంతే, తప్పిపోయే వాళ్ళమే. కానీ ఈ రోజున చేతగాని వానిగా నేను అసలు పనికిరాని ప్రభు అంటే నువ్వు కావాలి అంటాడు. ఏమండి, నేను దేనికి పనికిరాను ప్రభు, ఏ బిజినెస్కి పనికిరాను, నాకు కావాలి, నేను వాడుకుంటాను అంటాడు దేవుడు కదా. నేను మూలే ఉంటున్నాను, ఏదోలో ఒక చిన్నగా ఏమండి దేవుని సన్నిధిలో పాల్గొంటాను అంతే. కానీ నిన్ను వాడుకుంటాడు దేవుడు. ఆయన పరిశుద్ధాత్మ కోసం నువ్వు బ్రతిమాలుతూ అడిగితే పరిశుద్ధాత్ముడు నీలోకి రావడానికి ఆయన ఎంత ఏమండి గర్విష్టి కాదండి. ఏమండి ఆయన ఎలాంటి వాడు? ప్రభువా మీరు నాలోకి వస్తారా అని హృదయపూర్వకంగా నువ్వు అడగగలిగితే ఏం చేస్తాడు ఆయన? నీలోకి రావడానికే నేను ఈ భూమి మీదకి దిగి వచ్చాను. ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారో తెలుసా పరిశుద్ధాత్ముడు. ఏమండి మనతో జీవితాంతం అనుభవిస్తా ఉన్నాడు. ఏ మనిషి పడలేరు. ఏమండి ఇంకా భార్యను ప్రేమిస్తారు, బిడ్డల్ని ప్రేమిస్తారు. ఏమండి పరిశుద్ధాత్ముడు మన నిమిత్తం ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రక్కన వాళ్ళనైతే ప్రేమిస్తాం, ఫ్రెండ్స్ని అయితే ప్రేమిస్తాం. ఆయనతో మాట్లాడుతున్నావా మనం? ఏమండి ఆయనతో మాట్లాడుతున్నావా? మీరు లేకుండా నేను అసలు బ్రతకలేను ప్రభువా, మీరు ఉంటేనే కదా ఈ పని నాకు చేసి పెట్టండి ప్రభువా. అవునా కదా? మనం ఎంతో ప్రార్థన చేసుకుంటున్నాం అనుకుంటాం కదా. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉండేటువంటి దేవుడు. కాబట్టి నిజంగా పరిశుద్ధాత్ముడు లేకపోతే ఏ పనులు కూడా జరగవండి, ఏ కార్యాలు కూడా జరగవు. అదంతా వేస్ట్. నన్ను అడిగితే ఆ జీవితాలే వేస్ట్ అనమాట. ఇంకా దేవుని నమ్ముకున్నామని చెప్పి పరిశుద్ధాత్ముడు లేకపోతే ఆ జీవితం ఎంత వేస్టే. పాటలు పాడుతుంటే ఏంటంటే యేసుప్రభువారు అంటారు, ఏమంటారు? పిల్లని గ్రోవు ఊత్తినంటండి నాట్యమాడ రైతిరి, ప్రలాపించి రొమ్ము కొట్టుకొన రైతిరి అని మరీ చెప్పి పిలుపులాటలాడుకొని పిల్లకాయలను పోలి ఉన్నారు. యేసుప్రభు అద్భుతం చేస్తే ఏంటంటండి, 5 రొట్లు 2 చేపలా, 5,000 మంది పురుషుల, 15,000 మంది స్త్రీలు పిల్లలు తిన్నారా? ఓహో, ఇంకేం అద్భుతం చేస్తారు? ఇంకేం చేయాలండి? ఇంకేం చేయాలి? చనిపోయిన వాళ్ళు లేచాడా? ముట్టుకుంటే లేచాడా? ఓహో సరే, అలాగే. ఇంకేంటండి? ఇంకేంటి? మనం ఇక్కడ చచ్చిపోయిన శవం అనమాట అండి. అర్థం కాని విషయం. ఒక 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 అద్భుతం జరిగిందంటే ఆశ్చర్యం కాదా? ఆయన దైవ కుమారుడైతే అలా జరుగుతాయి, నీతిమంతుడైతేనే జరుగుతాయి. కళ్ళు పోయిన వాడికి, పుట్టుగుడ్డి వాడికి కళ్ళొస్తే నీతిమంతుల ప్రార్థన వింటాడని పుట్టువాడు గుడ్డివాడు చెప్పాడు తప్ప మిగిలిన వాళ్ళకి అర్థమైందండి. ఇక్కడ పెట్ట ఇక్కడ నుంచి లాక్కెళ్ళి, ఎరా అతను ఏమనుకుంటున్నావు నువ్వు? ప్రవక్త అనుకుంటున్నావా? అందరూ అనుకున్నట్టే మెస్సీ అనుకుంటున్నావా?
మీరు ఏమనుకుంటున్నారు నాకు అర్థం కాదు, కానీ ఆయన నీతిమంతుడని ప్రవక్త అని నేను నమ్ముచున్నా. ఒకవేళ కానీ ఇన్నిసార్లు అడుగుతున్నారు మీరు కూడా ఆయన్ని అని. కాబట్టి పరిశుద్ధాత్ముడు లేకపోతే ఏమండి, పరిశుద్ధాత్ముడే మమ్మల్ని నడిపిస్తున్నాను అన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్దాం. నేను ఇంకా పరిశుద్ధాత్మకు లోబడట్లేదండి, నన్ను దేవుడు క్షమించాలన్న వాళ్ళు కూడా దేవుని స్తోత్రం చెప్దాం. ఏమండి, అవునా కదా? పరిశుద్ధాత్ముడు అన్న మాట నేను వినలేదండి, ఇప్పుడు నేను ఆయన్ని ఆహ్వానిస్తానన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్దాం. ఏమండి, కాబట్టి మనం తప్పకుండా ఆయన్ని ఆహ్వానిద్దాం. ఈరోజు నాలో ఉన్న ప్రతి పాపాలు కూడా క్షమించండి ప్రభువా, నన్ను మార్చుకోండి ప్రభువా, నేను నీకోసం బ్రతకాలని ఇష్టపడుతున్నాను. మీరు ఉంటే ఎలా ఉంటుందో జీవితం, అలా ఈరోజు నన్ను వాడుకోండి ప్లీజ్ ప్రభువా అని, అందరికంటే ఎక్కువగా నిన్ను ప్రేమించే మనసు కూడా నాకు దయచేయండి ప్రభువా అని ఒక్కసారి బ్రతిమలాడి ప్రార్థన చేసుకుంటే దేవుడు ఏం చేస్తారు? తప్పకుండా మనలోకి వస్తారు. మరి దేవుడి మాటలు దీవించును గాక. మరి బ్రదర్ నేను పిలిచానండి మొన్న వచ్చినప్పుడు, ఇంక నేను మళ్ళీ ఫోన్ కూడా చేయలేదు, ఎందుకంటే తప్పకుండా దేవుని చిత్తమయ్యి వస్తారని ఇంకా నా హడావిడి నాకుంటుంది, నేను ఒకసారి చెప్పేసి ఊరుకుంటూ ఉంటాను. మరి నిజంగా సంతోషంగా వాళ్ళ ప్రార్థన అవగానే ఇటు వస్తాననేసి అన్నారు. సరే అనుకున్నాను, మన వాళ్ళ ప్రార్థన అయ్యాక వస్తారనుకున్నాను. నిజంగానే అందరూ కూడా ఈరోజు లేట్గా వచ్చారు. నేను 1 గంటకల్లా భోజనం పెట్టేస్తాను అని చెప్పాను. ఏమండి, అందరూ ఎలా వస్తున్నారు? లేట్గానే వచ్చారు. మరి కొంచెం లేట్ అవుతుంది మరి, కాబట్టి అయినప్పటికీ కూడా దేవుడు మిమ్మల్ని దీవించాలి. మంచి ఏమండి మరి వర్తమానం మనం వినబోతున్నాం. దేవుని స్తోత్రం చెప్దాం. సంతోషమేనండి. ఆకలి వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక జస్ట్ అటు పక్కకి రండి. ఏమండి, అటు పక్కకు వస్తే కనుక వాళ్ళకి పెట్టేది అభ్యంతరం కలగొద్దు. ఏమండి, ఎవరైనా నీరసం వచ్చేవాళ్ళు ఉంటే జస్ట్ మెల్లిగా లేచి అలా పక్కకు వస్తే కనుక ఏమండి, ఒకవేళ వడ్డించే వాళ్ళని పంపిస్తాను తప్పకుండా. మరి వాక్యం మాత్రం చక్కగా వినాలని ఆశపడే వాళ్ళు దేవుని స్తోత్రం చెప్దాం. ఎవరైనా ఫీల్ అవ్వద్దు. ఒకవేళ మెల్లిగా అక్కడ కూర్చొని వింటా భోజనం చేసేసి కూడా వచ్చేయండి. ఎందుకు అంటే మీరు నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోవడం మాకు అసలు ఇష్టం లేదు. ఏమండి, కొంతమంది అలా ఉంటారంట, కొంతమంది 3 రోజుల ఉపవాసమైనా ఉండగలుగుతారు. కాబట్టి మరి దేవుడు మిమ్మల్ని ఎలా నడిపిస్తే అలా. కాబట్టి మంచి వర్తమానం మనం వినడానికి దేవుడు మనల్ని ప్రేరేపించునుగాక, నిలబెట్టునుగాక. మరి బోధించేవాడు నేనే, గ్రహింప చేయవాడు నేనే అన్నారు కాబట్టి ఆయనే మనతో మాట్లాడునుగాక. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.